వన మహోత్సవ కార్యక్రమాన్ని సిమ్స్ ప్రాంగణంలోని ఫిజియోథెరపీ కళాశాల నందు మొక్కలు నాటి ఘనంగా జరుపుకున్నారు. జూలై ఒకటి నుండి వారం రోజుల పాటు ఈ వన మహోత్సవాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ మెడిసిన్స్ ఆధ్వర్యంలో Shri Venkateswara Institute of Medical Science, Shri Padmavathi Women's Medical కళాశాల తదితర హాస్పిటల్స్ నందు రోజుకో విభాగంచే వన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
మా స్విమ్స్ క్యాంపస్లో అన్ని అన్ని క్యాంపస్లోనూ ఈ వనమహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వారం రోజుల్లో ఒక్కొక్క క్యాంపస్లోనూ చెట్లు నాటి ఈ వన మహోత్సవం జరుపుకుంటున్నాము. మొదటిగా మెడికల్ కాలేజ్లో రెండో తేదీ ఒకటో తేదీ చే చేసినారు. రెండో తేదీ వచ్చి హాస్పిటల్ స్విమ్స్ పద్మావతి హాస్పిటల్లో చెట్లు నాటినాము. ఈరోజు ఫిజియోథెరపీ కాలేజ్లో చెట్లు నాటినాము. రేపు నర్సింగ్ కాలేజ్లో చెట్లు నాటుతున్నారు. ఈ మన క్యాంపస్లో అన్నిట్లోనూ చెట్లు నాటి మన స్టూడెంట్స్కి, మన పేషెంట్స్కి, పేషెంట్ అటెండర్స్కి అందరికీ చెట్లు ఒక ప్రాముఖ్యత, చెట్లు ఉండడం వల్ల దానివల్ల ఫలితాలు చెప్పి దీన్ని ప్రాక్టికల్గా ఇట్లా చెట్లు నాటడం అనేది అలవాటు పరచడానికే ఈ వన మహోత్సవం జరుపుకుంటున్నాం.